Hello
hello,
hello, Gopi గారండి.
అవును సార్, నేనే. చెప్పండి
హలో,
చెప్పండి సార్, నేనేనండి.
కాకినాడ సనాతన ధర్మం గోపి గారు సార్.
కాకినాడ కాదండి, gopi sanatana sena అనే ఛానల్ నాదే. చెప్పండి ఏంటి
లేదు సార్, చిన్నది మీకు కొంచెం డౌట్ ఉంది, క్లియర్ చేసుకుందామని.
డౌటా? దేని గురించి?
అంటే మాది విజయనగరం అండి.
చెప్పండి.
విజయనగరం సార్, ఐడియా ఉందండి విజయనగరం?
విజయనగరం తెలుసండి, చెప్పండి.
అదే అదే, అంటే మేము ప్రభువుని నమ్ముకుంటున్నాం సార్.
ఓహో, ప్రభువుని నమ్మారా?
నమ్ముకుంటున్నామండి. ఇంచుమించు ఒక 8 years 9 years అవుతుందండి.
ఓకే అండి. ఆయన ప్రభువుని నమ్ముకుని 8 years అయింది. సూపర్ అండి, సూపర్.
నా పేరు సురేష్ అండి. మేము వైశ్య కులంలో నుంచి ప్రభుని తెలుసుకున్నామండి.
ఏ కులం అండి? అసలు యేసుని నమ్ముకున్న కులం ఎక్కడ ఉంటుందండి? ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే నమ్ముకోకముందు నా కులం వైశ్యస్ అండి, నమ్ముకున్న తర్వాత క్రైస్తవునండి.
అసలు మీరు ఇంకా ఆ పేరు ఎత్తకూడదు సార్. ఇప్పుడు మీరు యేసుని నమ్ముకున్న తర్వాత కులం పేరు ఎత్తకూడదండి.
మీకు తెలియదు అంటే మీకు పరిచయం చేసుకున్నప్పుడు మీకు డీటెయిల్స్ చెప్పండి.
మీరు కులం పేరు మర్చిపోవాలి.
కులం నేను చెప్పట్లేదు సార్, కులంతో నేను చెప్పట్లేదు సార్. మీకు ఇన్ఫర్మేషన్ అంటే మీకు పరిచయం మీకు తెలియదు కాబట్టి ఫస్ట్ టైం మాట్లాడుతున్నా చెప్తున్నానండి.
కులం పేరు చెప్పుకోకూడదు సార్.
అంటే మీరు అంటే
ఇంకా మీ యేసుని నమ్ముకున్న వాళ్ళు కులాలు ఉండవు.
సార్ మీరు అడుగుతారని చెప్పి ముందే మీకు చెప్పేస్తున్నానండి.
నేను కులం ఎవరిని అడగనండి.
మీరు అడుగుతారు కదా సో అండ్ సో.
నేను కులం అడిగాను ఇంతమటుకు? నా ఆడియోలో ఎక్కడైనా విన్నారా?
మీరు అడిగినా అడగకపోయినా నేను చెప్పాను కదా సార్, నా బయట చెప్తున్నాను అన్నమాట మీకు.
ఆహా, చెప్పండి.
అదే సార్, మీరు కొంచెం ఇలా మాకేంటనిపిస్తుంది అంటే మీ వీడియోస్ గట్రా చూసిన తర్వాత కొంచెం మీరు వ్యక్తిగతంగా దేవుని దూషిస్తున్నట్టుగా మాకు బాగా అనిపిస్తుంది సార్.
అంటే దేవుడు అనేవాడు అసలు దేవుడు అనేవాడు ఎట్ట చచ్చిపోతాడండి? మేము 3 మేకులకే దేవుడు చచ్చిపోతాడా? మీరు చెప్పండి, నాకు తెలియక అడుగుతాను.
అవును సార్, ఇప్పుడు అలా కాదు సార్, ఆయన 3 మేకులు ముళ్ళ కిరీటం గట్రా ఆయన పెట్టుకోలేదు అనుకోండి, ప్రతి మనిషిగా పడిపోతాయండి.
కాదండి, ఎవరిని ఏం పడిపోద్ది? నేను యేసుని నమ్మలేదు, నాకేం పడింది?
ప్రతి మనిషి
యేసు నేను అసలు యేసుని నమ్మలేదయ్యా, నాకేం పడింది?
అందుకే మీరు నమ్మిన
ఇంతమటుకు ఏం పడలేదు యేసు నమ్మలేదు, ఇంకా తిడుతున్నా యేసు గారిని.
అలా కాదు సార్, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడు మీ తల్లిదండ్రులు మీరు నమ్మినా నమ్మకపోయినా మన పిల్లలేనండి.
మానవుల దేవుడికి మీరు మానవులకి మీరు దేవుడు అని నమ్మినోడికి పోలిక పెట్టకండి.
మన తల్లిదండ్రులు
మా తల్లిదండ్రుల కంటే దేవుడు గొప్పోడు కాదండి.
అలా అలా కాదు అంటే మీకు అంటే వ్యత్యాసం తెలియదు కదా సార్, డిఫరెన్స్ తెలియదు కదండి.
వినండి వినండి, తల్లిదండ్రుల కంటే కూడా దేవుడు గొప్పవాడు కాదండి నా దృష్టిలో.
అర్థమైందా?
మరి అలాగే సార్. అయితే మీకు తల్లిదండ్రులు మీకు ఎలాగొచ్చారండి?
మా తల్లిదండ్రులు ఎలా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు అలానే వచ్చారు వాళ్ళకి.
అలా మరి వెనక్కి వెళ్తే మీకు ఎక్కడికి వచ్చిందండి లింకు?
ఎక్కడికి వెళ్ళమండి, ఎక్కడికి వెళ్ళాం, అక్కడే ఉంటామండి.
అలా వెనక్కి వెళ్ళి
ఎక్కడికి వెళ్ళాం, అక్కడే ఉంటాం.
అదే సార్, మీ తల్లిదండ్రులు మీరు అంటే అది అలా ఉద్బోధించారా లేకపోతే ఎక్కడి నుంచి వచ్చారండి?
అసలు ఆ తల్లిదండ్రుల గొడవ ఎందుకండి? మీరు ఏ విషయం చెప్తున్నారు చెప్పండి నాకు.
అంటే మీరు అడిగిన దానికి డౌట్, మీరు అడిగిన డౌట్ చెప్తున్నాను సార్.
ఏదొకటి ఇప్పుడు రాహాబు బెస్తిబా తామర ముగ్గురు లంజలే, అదే వంశంలో యేసు పుట్టాడు. యేసు పరిశుద్ధుడు ఎలా అవుతాడు? దీనికి సమాధానం చెప్పండి.
ఇదండి పరిశుద్ధుడా ఆయన?
పరిశుద్ధుడు అని చెప్తున్నారు, లంజల వంశంలో పుట్టినాడు, పరిశుద్ధుడు ఎలా అవుతాడు?
చూడండి, అవును సార్, ఇప్పుడు దొంగల వంశంలో నుంచి వచ్చినాడు, దోపిడీలు దొంగతనం చేసిన దాంట్లోనే డాక్టర్లు, పోలీసులు, జడ్జీలు.
ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తాను వినండి సార్. ఇప్పుడు రక్త సంబంధం వేరు, అది చేసే పని వేరు.
చెప్పండి.
రక్త సంబంధానికి పనికి చాలా తేడా ఉంది. ఇప్పుడు నీకు మీ భార్యకి పుట్టిన అబ్బాయి రక్త సంబంధం అవుతాడు, అర్థమైందా?
అవునండి అవునండి అవునండి
అలానే మీరు కనుక ఏదైనా వ్యాపారం చేసుకుంటే మీ వాడు ఉద్యోగం చేస్తే మీ ఇద్దరిది ఒకటి అవ్వదు. అప్పుడు పని వేరు, అక్కడ రక్త సంబంధం వేరు. యేసుది రక్త సంబంధం ఎవరిది?
అవునండి.
రాహాబు, బెస్తిబా, తామర వీళ్ళ దగ్గర నుంచి వచ్చిన రక్తమే అయింది, కలుషితమైన రక్తం అది.
కాదండి, రక్త సంబంధం కాదండి, రక్త సంబంధం కాదండి, రక్త సంబంధం కాదు సార్.
మీరు రక్తం అది చూసుకోండి ముందర.
అలా కదండి, మీరు అనేసుకుంటున్నారా లేకపోతే మీరు నిందేస్తున్నారా?
నేను నిజం మాట్లాడుతున్నానండి. రాహాబు, బెస్తిబా, తామర ముగ్గురు లంజలే, అదే వంశంలో యేసు పుట్టాడు. అవును, మరి యేసు అదే వంశంలో పుడితే పరిశుద్ధుడు ఎలా అవుతాడు?
మీరు ఎలా కాదు సార్, మీరు డిక్లేర్ చేస్తున్నారా లేకపోతే మీరు నిందేస్తున్నారా లేకపోతే మీకు తెలియక అంటున్నారా?
డిక్లేర్ కాదండి, బైబిల్లో ఉన్నది నేను మాట్లాడుతున్నాను సార్, నా సొంతగా నేనేం మాట్లాడలేదు.
అంటే బైబిల్లో మీకు అది ఒకటే కనిపించిందండి, దేవుడు పరిశుద్ధుడు, అద్వితీయుడు, సత్యవంతుడు, అదే మీకు కనిపించదండి.
బైబిల్లో అవును పరిశుద్ధుడు అంటే ఇప్పుడు గోపి మంచోడని మెళ్ళో, వినండి వినండి, గోపి మంచోడని మెళ్ళో బోర్డు వేసుకుని తిరిగితే మంచోడు అయిపోతాడా అండి?
ఎందుకు అవుతారండి? మీరు చేసే క్రియలు బట్టి మీకు తెలుస్తుందండి.
ఒసామా బిన్ లాడెను, మీరు చెప్పేదేనండి, ఒసామా బిన్ లాడెను మంచోడు గొప్పోడని బోర్డు వేసుకొని తిరిగాడు అనుకోండి, ఒసామా బిన్ లాడెన్ గొప్పోడు అయిపోతాడా? అలానే యేసు పరిశుద్ధుడు, వినండి వినండి, యేసు పరిశుద్ధుడు అని చెప్పుకున్నంత మాత్రాన అలా పరిశుద్ధుడు అయిపోతాడా?
అది మీరు బోర్డు వేయట్లేదండి, ఆల్రెడీ అది చేసిన పనులు బట్టి తెలుస్తాయండి, అది చేసిన పనులు బట్టి తెలుస్తాయండి.
దాని యొక్క మూలాలు తీసుకోవాలి.
పరిశుద్ధుడేనండి.
ఆయన పరిశుద్ధుడు ఎలా అయ్యాడో ఆ మూలాలకు వెళ్ళాలి మనం. మూలాలకు వెళ్తే ఏముంది?
అయితే అలా కాదు సార్, మీ దృష్టిలో పరిశుద్ధుడు అంటే ఎవరు చెప్పండి?
వాళ్ళంతా లంజలే ఉన్నారు. లంజల్లో పుట్టినాడు పరిశుద్ధుడు ఎలా అవుతాడు?
అలా కాదు సార్, ఇప్పుడు మీ దృష్టిలో పరిశుద్ధుడు అంటే ఎవరు చెప్పండి?
నా దృష్టి నేను పరిశుద్ధుడినండి. నేను మా అమ్మ మా నాన్నకు పుట్టా.
చెప్పండి.
యేసు ఏం చేశాడు?
మీ
వేరే వాళ్ళు ఎవడో యేసుని వేరే వాళ్ళు పరిశుద్ధాత్మ అనేవాడు దెంగితే యేసుని పుట్టాడు.
అలా కాదు సార్, అదే ఇప్పుడు మీ గ్రంథాన్ని బాగా మీరు ప్రిపేర్ అయినట్టుగా ఉన్నారు.
అదే జోసఫ్ దెంగితే ఎందుకు పుట్టలేదని అడుగుతున్నాను నేను. మీ గ్రంథాలంటే నేను హిందూ గ్రంథాలు నమ్మనండి, నేను నాస్తికుడిని. హిందూ గ్రంథాలు నమ్మను అసలు, నేను నాస్తికుడిని. నేను
మరి సనాతన గ్రంథాన్ని ఎందుకంటే పెట్టుకున్నారు?
అది పాత పేరండి. ఇప్పుడు మీరు సురేష్ అని మీరు ఎందుకు పెట్టుకున్నారు క్రైస్తవుడు మారిన తర్వాత? ఏ జాననో లోతనో, జాననో లోతనో అబ్రహాం పెట్టుకోవచ్చు కదా.
ఏంది నా పేరా? అది మనం
మీరు ఎలా పెట్టుకున్నారు? నేను కూడా ఆ పేరు అలా పెట్టుకున్నాను.
పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, మన ఇష్టం ఉండదు, అందులో అబ్జెక్షన్ ఏం లేదు.
నేను నాస్తికుడిగా మారిన తర్వాత ఆ పేరు అలానే ఉంది. అర్థమైందా?
అలాగే మీరెందుకు మరి మీరు అలాగెందుకు పబ్లిసిటీ చేసుకుంటున్నారు
ఎలా పబ్లిసిటీ చేసుకుని మీరు ఎందుకు నీ సురేష్ అని చెప్పుకున్నారు? మీ పేరు మీరు సురేష్ అని ఎందుకు చెప్ప అబ్రహాం చెప్పుకోవాలి అలాంటప్పుడు మీరు.
సనాతన ధర్మం అని చెప్పి? ఇదండి నా నాకు నా ఇష్టం అండి, పెట్టుకోవచ్చు నేను.
నా ఇష్టం నేనే పెట్టుకోవచ్చండి.
మీకు అలా కదండి, మీకు అబ్జెక్షన్ అంటే చెప్పండి, మార్చుకుంటాను.
మీకు అబ్జెక్షన్ ఏంటి? నా పేరు మీకు అబ్జెక్షన్ ఏంటి?
అంటే నాకు అబ్జెక్షన్ అయితే మీరు మార్చుకుంటారా? సనాతన ధర్మం తీసేస్తారా?
నాకు అబ్జెక్షన్ అయితే మీ పేరు మార్చేసుకుంటారా? మీ అమ్మ మీ నాన్నగారిని మార్చేస్తారా మరి?
నేను మార్చుకుంటానండి, నా పేరు మార్చుకుంటాను.
మీ అమ్మగారు మీ నాన్నగారు మార్చేస్తారా? మీ అమ్మగారు మీ నాన్నగారిని కూడా మార్చేస్తారా?
మీరు అది మార్చడం కావదండి, మా అమ్మగారు నాన్నగారు వల్ల నేను వచ్చాను కాబట్టి తల్లిదండ్రులు మార్చుకోవడానికి ఎలాగవుతుంది?
మార్చుకోవాలండి మరి. అదే మీరు యేసుని నమ్ముకున్నప్పుడు మరి అది అందుకే మీ సొంత అభిప్రాయం మీ దగ్గర పెట్టుకోండి, నా అభిప్రాయం నా దగ్గర పెట్టుకుంటా.
ఇదండి.
అర్థమైందా?
అవును సార్, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి, నాకు అర్థం అవట్లేదు.
నా ఇష్టం, నా పేరు నేను పెట్టుకున్నా, మీ ఇష్టం మీ పేరు మీరు పెట్టుకున్నారు.
అలా కాదు సార్, మీరు మరి చెప్పినప్పుడు సనాతన ధర్మాన్ని మీరు ఎందుకు ఓపెన్గా చెప్పుకోవట్లేదు, భయపడుతున్నారు ఎందుకు మీరు?
నేను పెట్టుకున్నప్పుడు వినండి, నేను పెట్టుకున్నప్పుడు హిందువుగా ఉన్నానండి.
అంటే
కొన్నాళ్ళకి నేను నాస్తికుడిగా మారిపోయాను. అది నా తప్పు కదా. మీరు కూడా
అంటే మీకు హిందూ మతం అంటే మీకు అలా కదండి, మీకు హిందూ మతం ఎందుకని నచ్చలేదు?
నా ఇష్టం అండి అది. నాకు 50 లక్షలు అప్పు అయింది, నాకు 50 లక్షలు అప్పు అయింది.
అలా కాదు సార్.
దేవుడా, హిందూ దేవుడా, నా అప్పులు తీర్చన్నాను. ఆయన నా అప్పులు తీర్చలేదు. నెల టైం పెట్టా దేవుడికి. ఓ దేవుడా, నాకు ఒక 50 లక్షలు అప్పు ఉంది, నువ్వు తీర్చాలని చెప్పి దేవుడిని అడిగాను.
అవునా, మీరు అంటే మీరు హిందూ మతం ఏ దేవుడిని అడిగారు 50 లక్షలు తెచ్చమని?
అరే వినండి సార్, మీరు మధ్యలో దూరకండి ఫస్ట్, వినండి, మీరు వినండి ఫస్ట్, దూరకండి మధ్యలో, మీరు వినండి.
అవును చెప్పండి, నేను అదే అడుగుతున్నానండి.
ఏంటి?
మీరు ఏదైతే అడుగుతున్నారో అదే నేను అడుగుతున్నాను. నేను మీరు హిందూ మతంలో ఏ దేవుడిని అడిగారు 50 లక్షలు కావాలని?
అందరి దేవుళ్ళు అడిగా,
ఎవరినండి? ఒకరిని అడగండి, అందరిని అడిగితే మీకు ఎవరు ఇస్తారు?
అందరి దేవుళ్ళు, అందరి పేర్లు చెప్పుకున్నా, ఉన్నోళ్ళందరి పేర్లు చెప్పా, నాకు తెలిసిన వాళ్ళందరి పేర్లు చెప్పా.
ఎవరెవరి పేర్లు చెప్పారు?
అరే మీకెందుకండి అవన్నీ? ఉన్నోళ్ళు ఎవరి పేర్లు అంటే మీరు చెప్పండి, మీ హిందూ దేవుళ్ళు ఎవరి పేర్లు తెలుసు వాళ్ళ పేర్లు చెప్పండి.
ఏంటండి మీ దేవుడు, మీరు దేవుడని మీరు డిక్లేర్, మీరు దేవుడని డిక్లేర్ చేసిన వాళ్ళు ఎవరెవరని తెలుసుకుందామని.
చెప్పారు లేదో చెప్తాను నేను. నాకు అవన్నీ సార్, ఆ కనపడ్డ పటాలందరికీ మొక్కాను, 50 లక్షలు అప్పు తీరలేదు, అందుకని నాస్తికుడిగా మారిపోయా.
మీరు దేవుడని మీరు
మీరు కూడా ఉన్నారు, మీ ఇంట్లో ఏదో జరగలేదని చెప్పి మీరు కూడా యేసుని నమ్ముకున్నారు.
అయితే మీరు నమ్మిన వాళ్ళందరికీ దేవుడు ఇస్తున్నాడు డబ్బులు. అలా కాదండి, ఇప్పుడు అంటే మీ అలా కాదండి, మీ దేవుడు నమ్ముకోవాలంటే మాకు అప్పు, మాకు డబ్బులు ఇస్తాడు ఎవడన్నా?
మీరు నేను ఒకటే, పెద్ద తేడా లేదు మన ఇద్దరికి.
చూడండి వచ్చేస్తాను అలాగైతే.
ఏంటి ఏంటి
మీ హిందూ మతం దేవుడు నమ్ముకుంటే డబ్బులు ఇస్తారు ఎవరైనా అంటున్నాను.
నువ్వేం మాట్లాడుతున్నావయ్యా? అది నా ఇష్టం అయ్యా, నేను నమ్మలేదు, నా ఇష్టం అది, నీకెందుకు అది?
అలా కాదండి, ఇప్పుడు మీ దానికి మీరు క్లారిటీ మీరు ఇవ్వలేకపోతున్నారు, మా పక్క మతస్థులు మీరు ఏంటని క్లారిటీ ఇస్తారు?
నేను ఎందుకు ఇవ్వాలయ్యా నీకు? నేను చెప్పాను కదా, నేను నీకు చెప్పాల్సింది చెప్పాను.
మీ దానికి మీరే కరెక్ట్గా మీరు ఆలోచించుకోలేకపోతున్నారు.
ఏం నాదానికి నాదానంటే నాదానంటే నేను చెప్పానా? నాది నాది అని చెప్తున్నాను ఇందాక నుంచి.
మీదే కన్ఫ్యూజన్గా ఉన్నారు మీరు.
ఎందుకు కన్ఫ్యూజన్గా ఉంది నాది?
ఇంకో నుంచి మీరు ఎలాగైనా నమ్మేస్తారు.
ఒరే బాబు, నేనేం చెప్తున్నాను, నేను హిందూ దేవుళ్ళు నమ్ముకుని నా అప్పు తీరలేదని చెప్పాను. నువ్వు ఏ దేవుళ్ళు అడిగితే అందరు దేవుళ్ళు అని చెప్తున్నాను.
అలా కాదండి, అయితే ఏ దేవుడు నమ్ముకుంటే అప్పు తీరిపోతే చెప్పండి.
ఇప్పుడు అది నువ్వు చెప్పు, నువ్వు మతం మారావు కదా, యేసుగాడిని నమ్ముకొని నువ్వు మతం మారావు కదా.
అంటే మీకు దేవుడు మీరు ఎవరిని అలా కాదండి, మీరు ఏ దేవుడిని అడిగి మీరు అప్పు చేశారు చెప్పండి
నేను చెప్పేది నువ్వు యేసుగాడిని నమ్ముకొని నువ్వెందుకు మతం మారావు మరి? నీకేం చేశాడు యేసు?
మీరు? అవునవును, అది నేను చెప్తానండి ఆన్సర్. మీరు నేను అడిగిన ఆన్సర్ చెప్పండి ముందు.
ముందర చెప్పు, ఫస్ట్ దానికి చెప్పు, ఫస్ట్ దానికి చెప్పు. నువ్వు యేసుని నమ్ముకొని ఎందుకు మతం మారావు?
మీరు మీకు అలా కాదండి, మీరు ఏ దేవుడిని నమ్ముకుని 50 లక్షలు అప్పు చేశారు?
అరే రే, నువ్వు వినవయ్యా, నువ్వు ఎందుకు మతం మారావు ఫస్ట్ నువ్వు అది చెప్పు.
ఎవరు అది నువ్వు నాకు అడిగిందని చెప్పండి, అప్పుడు నేను చెప్తాను మీకు. మీ మీద నాకు నమ్మకం వస్తే అప్పుడు నేను మీకు చెప్తాను.
నేను చెప్పేసా ఆల్రెడీ. నేను చెప్పను, అది నా ఇష్టం, చెప్పాల్సింది అయిపోయింది, నేను చెప్పేశాను.
మిమ్మల్ని ఇదండి ఎక్కడ చెప్పారు మీరు?
ఒరే పిచ్చోడా, నేను చెప్పాను ఆల్రెడీ, నేను అందరి దేవుళ్ళు నమ్ముకున్నా అప్పు తీరలేదని చెప్పి, ఇంకేం కావాలి నీకు?
మీరు అంటే మీరు కృష్ణుడు పూనిసినాడు వంద మీకు, కృష్ణుడు రాముడు పూనిసాడు మీకు, అందుకే మరి మాటలు తేడా వస్తున్నాయి.
ఎవరు కృష్ణుడు రాముడా? వాళ్ళెవరు?
మీ కృష్ణుడు రాముడు పూనితే కదండి మీరు తప్పుడు మాటలు బూతు మాటలు ఆడతారు.
యెహోవా నాకు పోంతాడు, నువ్వు సరిగా మాట్లాడిపోతే యెహోవా పోంతాడు.
యెహోవా పూనితే మీరు పరిశుద్ధుడిగా మారుతారు, మీలో జబ్బులన్నీ పోతాయి, మీకు జ్ఞానం వస్తుంది, మీకు బుద్ధి వస్తుంది, మీకు ఆలోచన వస్తుంది.
యెహోవా వాళ్ళ అమ్మని చెప్పేది నువ్వు. యెహోవా దావీదు. అరే బాబు ఏంట్రా ఫస్ట్ ఆగు, నువ్వు విను, ఎరుపుకు నా కొడక. అరే అరే నా కొడక ఫస్ట్ చెప్పేది అంటే లంచోడకని, నీ అమ్మ పోరంబోకు లంచోడకని నేను చెప్పేది.
అదగా అదే రాముడు పూనిచ్చాడు, రాముడు కృష్ణుడు పూనిచ్చాడు మీకు.
అవును యెహోవా భాష ఇది. యెహోవా వాడు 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 మాట వినపోతే వాడు భార్యలు తీసుకెళ్ళి పక్క వాళ్ళ దగ్గర పడుకోబెట్టాడు.
అదే రాముడు కృష్ణుడు పూలిస్తాడు మీకు, లేకపోతే నీ 30 కోట్ల దేవతలు పూలిస్తాడు.
నీ అమ్మ బేవర్స్ లంజోడక. అరే లంజోడక నేను చెప్పేది నువ్వు ఫస్ట్.
అరే అరే చెప్పగదవా, అరే చెప్పగదవా, అరే అరే నీకు అరే అరే నీ ముందు నీ రాముడు,
అరే నీ అమ్మ ముయ్యరా, నీ అమ్మ లంజోడక. యెహోవా ఏం చెప్పాడు రా? యెహోవా ఏం చెప్పాడు? వాడు వాడు వెనక వాడి మాట వినపోతే వాడు పెళ్ళాలను తీసుకెళ్ళి వేరే వాడి దగ్గర పడుకోబెడతా అన్నాడు. లంజోడక తెలుసా నీకు?
ముందు నీ రాముడు ఏం చెప్పాడు, ముందు నీ కృష్ణుడు ఏం చెప్పాడు, నీ భగవద్గీత ఏం చెప్పింది, నీ పురాణంలో ఏం చెప్పా?
నీ అమ్మని దెంగ లంజా కొడకని, నీ బుద్ధలో నా మడ్డ లంజోడక, ముయ్యరా నా కొడకని ముయ్యరా.
అరే నువ్వు అరే బూతు మాటలు ఆడిచి నువ్వు తప్పించుకోకు, బూతు మాటలు ఆడిచి తప్పించుకోకు, బూతు మాట్లాడి తప్పించుకోకు.
యెహోవా గారు చెప్పాడు రా. అరే అరే యెహోవా ఏం చెప్పాడు తెలుసా? లంగాలు వాడు కనుక వ్యభిచారం చేసేట లంగాలు ఎత్తి బిళ్ళలు చూపిస్తా అంటున్నాడు.
నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు, సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు, సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు, సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు.
నహూము 3వ అధ్యాయం 5వ వచనంలో ఉంది. అది చూడు, అది సబ్జెక్ట్ నువ్వు మాట్లాడు, నువ్వెందుకు మతం మారావు చెప్పు మరి ముందర.
అరే నీచులకి నీచంగా కనిపిస్తుంది రా, పరిశుద్ధులకి పవిత్రంగా కనిపిస్తుంది.
అరే లంజోడక, యెహోవా గడే నీచుడు రా నా కొడక, యెహోవా గడే నీచుడాడు.
ఏది కృష్ణుడు కదా,
నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళి పక్కింటి దగ్గర పడుకోబెట్టాడు.
కృష్ణుడు కదా రా, మనుషులు చేశారా బైబిల్లోని మనుషులు తప్పు చేశారా?
కృష్ణుడు నమ్మ, నీ కొంపకొని ఎవడో వచ్చి చెప్పాడంట్రా, నీ కొంపకొచ్చాడని చెప్పాడు కృష్ణుడు నమ్మమని చెప్పి.
రా పిచ్చోడా, రా పిచ్చోడా, రా పిచ్చి వెదవా, పిచ్చి వెదవ విను.
లంజోడక, నీ అమ్మ గాలి లంజోడక అని నా కొడక.
మీ రా దేవుడు తప్పు చేయలేదురా, మీ దేవుడు తప్పు చేశారు.
బైబిల్లో అరే బైబిల్లో కూతుర్ని దెంగమని ఉందిరా, నీ కూతురు నువ్వు దెంగావా మరి? నీ బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా?
గోపి గారు
దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు నాకు.
అంటే మీరు ఇంత ఆవేశపడుతుంటారు ఎందుకండి?
ఆవేశం కాదు, ఉన్నాయి అడిగిందని చెప్పు ఫస్ట్. బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా?
అంటే మీరు కానీ అలా కాదు గోపి గారు, మీరు ఎంత అంటే మిమ్మల్ని చూస్తే జాలేస్తుందండి, మిమ్మల్ని చూస్తే జాలేస్తుందండి బాధ.
బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా? బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా? ఆహా, బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా చెప్పు ఫస్ట్. బైబిల్ గురించి మాట్లాడదాం, నా గురించి తర్వాత మాట్లాడుకుందాం.
అవి ఉన్నాయో లేవో మీరు నన్ను మీ దగ్గర రమ్మంటారా, మీరు నా దగ్గరకు వస్తారా చెప్పండి, అప్పుడు చెప్తాను మీకు.
బైబిల్ చదువు ఇప్పుడు ఎందుకు అక్కడ దాకా నువ్వు చదువు ఫస్ట్, నేను చదివి వినిపిస్తా, అది బూతో కాదో చెప్పు, సరేనా?
నాకు అంత టాలెంట్ లేదండి, మామూలుగా మీకు చెప్పగలను కానీ
అదే యెహెజ్కేలు నేను చదువుతున్నాను. నేను యెహెజ్కేలు 16 అధ్యాయం 37 వచ్చి, నీవు సంభోగించిన వికటానందం నీకు ఇష్టమైన వారందరూ నీవు ద్వేషించు వారందరూ నేను పోగు చేయుచున్న వారిని చుట్టూ పోగు చేసి సమకూర్చి వారికి నీ మానవ కనపడినట్లు నేను దాన్ని బయలుపరచును అంటున్నాడు.
మళ్ళీ అలాగే మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్పండి, మళ్ళీ ఒకసారి చెప్పండి, మళ్ళీ
దాని అర్థం ఏంటంటే నీ సంభోగించిన అంటే నువ్వు సెక్స్ చేసిన వారందరినీ మగవాళ్ళని తీసుకొచ్చి నీ చుట్టూ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి నీ లంగా లేపి బిళ్ళ చూపిస్తా అంటున్నాడు.
వాక్యం రెఫరెన్స్ చెప్పండి,
మరి ఇది భూతా లేకపోతే మంచిదా నువ్వు చెప్పాలి మరి.
వాక్యం రెఫరెన్స్ చెప్పండి ఒకసారి. ఎన్నో అధ్యాయం, ఎంత నెంబర్ అది?
యెహెజ్కేలు 16 అధ్యాయం 37 వచనం
యెహెజ్కేలు 16:30 వచనం అండి.
37.
మీకు అది ఏంటి అనిపించింది చెప్పండి.
నీకేమనిపించింది చెప్పు. నేను అడిగిందని నేను చదివి వినిపించాను, నీకేమనిపించింది?
నేను మీకు అది మీరు పొరపాటు పడ్డారని నేను మీకు ఇది చేస్తా.
అదే అందుకనే మీ ఆవిడనో మీ చెల్లెలనో పిలిస్తే చదువుదాము చక్కగా, నేను వాళ్ళ అర్థం వాళ్ళే చెప్తారు.
అలాగే మళ్ళీ మీరు పద్ధతి తప్పిపోతున్నారు. మళ్ళీ మీకు కృష్ణుడు వచ్చేస్తాను మీ దగ్గరికి.
లేదు లేదు లేదు, ఎందుకంటే ఇది ఆడవాళ్ళు చదివే బుక్ కాదని నా అభిప్రాయం.
అండి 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 నేను మగవాళ్ళు కూడా చదవచ్చండి.
నువ్వు చదివేదో నిరూపించు, నాకు అదే కావాలి.
మీ దాంట్లో ఆడవాళ్ళకి చదివింది ఒకటి, మగవాళ్ళు చదివింది ఒకటి ఉందండి మీ దాంట్లో.
అరే అసలు ఆడవాళ్ళు ఏంటి
దాంట్లోనే మా ఆడవాళ్ళు వేరే బుక్లు, మగవాళ్ళు వేరే బుక్ గ్రంథాలు ఉన్నాయంటే అంటున్నాను.
ఉంది కదా బైబిల్, అది ఉంది కదా, ఆడవాళ్ళు చదివే బుక్ కాదని చెప్తున్నా, నువ్వు చదివే బుక్ అని నిరూపించు.
అవును, మీరు అలాగ అనుకోకండి బాబు. మగవాళ్ళు కూడా చదవచ్చండి, మగవాళ్ళు కూడా చెప్పచ్చండి.
అందుకే అది కాదు, మగవాళ్ళు చదవచ్చా? నాకు మగవాళ్ళు సెక్స్ బుక్ చదవచ్చులేదు, దానికి తప్పులేదులే. కానీ అసలు ఆడవాళ్ళు మగవాళ్ళు కలిపి చదివే బుక్ కాదని నా డౌట్ ఇక్కడ. సరే మగవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళు చదువుకుంటారు, బుక్ లేదు, దాంట్లో తప్పు లేదు.
మీకు అదే సరే సరే, మీకు అది అలా కాదండి, మీకు అది క్లారిటీ ఇస్తే మీరు దేని కూడా పోతారు చెప్పండి.
చదవండి 30, దాని అర్థం చెప్పు. సరిపోని 36 యెహెజ్కేలు 16వ అధ్యాయము 37వ వచనం, దాని అర్థం చెప్పు.
మీరు మీకు అలా కాదండి, మీరు తప్పు పడ్డా మీరు ఇదండి. అదే అదే ఏంటండి మీరు అది ఒకటి కాదండి, ఒక 100 రాసుకుంటండి నా దగ్గరికి, 100 వచనాలు రాసుకుంటండి.
100 అడిగిన దానికి ఒకటి చెప్పవయ్యా, ముందర ఒకటి ఏడిస్తే తర్వాత 100 ఏడుద్దాం.
అలా కాదు, నేను మీకు తెలిస్తే నాకేంటి లాభమో చెప్పండి.
నీ బతుకు అసలు ఒకటే చెప్పటమే సరిగా అర్థం, అక్కడ నీకు తెలుగు అర్థం చెప్పటం రావట్లేదు.
అలా కాదండి, అలా కాదండి, నాకేంటి లాభం చెప్పండి మీకు క్లారిటీ ఇస్తే.
ముందర దీన్ని తెలుగు అర్థం చెప్పవయ్యా, నువ్వు తెలుగు అర్థం చెప్పు. యెహెజ్కేలు 16 అధ్యాయం 37 వచనం ఏం చెప్తున్నాడు?
అలా కాదు, మీరు దేనికి ఓడిపోతారు చెప్పండి.
నువ్వు సెక్స్ చేసిన మగవాళ్ళందరినీ విను విను ఫస్ట్ విను.
అలా కాదండి, నేనే మీకు క్వశ్చన్ వేస్తానండి, మీరు నాకు వేసారా, నేను ఒకటి వేస్తానండి క్వశ్చన్.
నువ్వు సెక్స్ చేసిన రే ఇన్రా బాబు ఇను ఫస్ట్ విను, క్వశ్చన్ విను, క్వశ్చన్ విను. నువ్వు సెక్స్ చేసిన మగవాళ్ళందరినీ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పడి మధ్యలో కూర్చోబెట్టి లంగా లేపి చూపిస్తానంటున్నాడు బిళ్ళని.
అలా కాదండి, అలా కాదండి అండి, నేను అయితే నేను మీ గ్రంథంలో నాకు 10 అడుగుతాను చెప్తాను సమాధానాలు.
అది భూతా మంచిదా నువ్వు నాకు చెప్పు. అరే లంజోడక, నా గ్రంథం లేదని చెప్పాను నేను, అందుకే యెహోవా వచ్చేస్తాడు.
అక్క మళ్ళీ శివుడిగా మళ్ళీ శివుడు ఫోన్ ఇచ్చాడు మీకు, మళ్ళీ శివుడు వచ్చాడు.
యెహోవా వచ్చేసాడు, నువ్వు తట్టుకోలేవు మళ్ళీ.
సార్ మీరు మర్యాద మాట్లాడితే మీరు మాట్లాడుతానండి, మీరు బూతులు దగ్గర ఆ బూతులు రావండి.
నువ్వు రామాయణం గురించి భారతం గురించి ఎత్తావనుకో, నేను నీ అమ్మ గురించి నీ చెల్లి గురించి ఎత్తుతాను నేను, సరేనా? మరి
అలా అయితే నాకు ఒక్క డౌట్ క్లియర్ చేసేయండి చాలు. నేను మరి ఆ విషయాలు నేను ఎత్తను.
నువ్వు నా డౌట్ ఫస్ట్ క్లియర్ చేయి. నువ్వు నాకు కాల్ చేసే కూడా ఫస్ట్ నా డౌట్ క్లియర్ చేయి.
చెప్పండి, మీరు బూతులు లేకుండా మాట్లాడండి.
బైబిల్లో బూతులు లేవని నువ్వు నిరూపించాలి నాకు.
అవునండి, మీరు నమ్ముతున్నారా బైబిల్ని?
ఏంటది? బైబిల్ నమ్మితేనే చెప్తావా?
మీరు బైబిల్ నమ్ముతున్నారు?
బైబిల్ నమ్మకుండా మరి మీరు ఎందుకు పంచుతున్నారు?
అవును, ఇప్పుడు నమ్మినోడికి అర్థం అవుతుందండి, నమ్మనోడికి అర్థం అవుతుంది.
ఆహా, ఇప్పుడు బైబిల్ నమ్మనప్పుడు మీరు ఎందుకు కొంపలు వచ్చి ఎందుకు పంచుతున్నారు అని అడుగుతున్నాను నేను. నేను నమ్మినా నమ్మినా తర్వాత సంగతి.
గోపి గారు
బైబిల్ మీరు కొంపల చుట్టూ ఎందుకు పంచుతున్నారు?
అలా ఎక్కడ పంచారో మాకు చెప్పండి.
ఎవడు సువార్త చెప్పండి బైబిల్లో లేదా? మరి సువార్త చేసే వాళ్ళందరూ లంజా కొడుకులు అంటే నువ్వు ఒప్పుకుంటావు?
మరి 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 మీ దగ్గర ఆన్సర్ ఉంది కదండి.
మరి సువార్త చేసే వాళ్ళందరూ లంజా కొడుకులు అంటా నువ్వు ఒప్పుకుంటావా?
ఆగండి, మళ్ళీ ఏమండి మళ్ళీ బూతులు స్టార్ట్ చేస్తారండి బాబు. మీరు బూతులు ఆడకండి అంటే
అవును మరి. మరి నువ్వు అబద్ధాలు మాట్లాడితే మరి యెహోవా వచ్చేస్తాడు బయటికి.
మరి అంటే యెహోవా వచ్చేస్తే వద్దులేండి బాబు, నాకు బూతులు ఆడకండి, నన్ను ప్రశాంతంగా మీరు మాట్లాడండి, నన్ను ప్రశాంతంగా మాట్లాడండి.
బైబిల్లో బూతులు లేవని నువ్వు నిరూపిస్తే నేను ప్రశాంతంగా మాట్లాడతా మరి.
అయితే బైబిల్లో బూతులు ఉన్నాయి అని మీరు అంటున్నారు, ఓకేనా? అది మీకు అంటే తెలియక మీరు అనుకుంటున్నారు, నేను అంటున్నాను.
అదే అందుకే నేను ఒక పదం చదువుతాను, దాని తెలుగు అర్థం మీ ఆవిడ చేత చెప్పించు, బైబిల్లో బూతులు లేవని ఒప్పుకుంటా నేను.
అయితే సరే సరే, అయితే నేను మీకు ఒక నాకు పదం అడిగింది అయితే ముందు నాకు అడిగేయండి పదం
లేదు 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 లేదు, అట్లా అడగను నేను. అట్లా అడిగితే ఇప్పుడు నువ్వు మన ఇద్దరు పందెం ఏంటి, మీ ఆవిడ చేత చదివిస్తాను అని చెప్పావు, నాకు అదే కాదు చాలు, ఇంకేమొద్దు.
ఏంటంటే, అవును, నాకు అడిగాను, నేను ఇచ్చేస్తాను కదా.
మీ ఆవిడ నేను అడుగుతా, ఇదిగో నేను మీ ఆవిడ మా చెల్లెలతో సమానం, అమ్మా చెల్లెమ్మ ఇదేంటమ్మా దీని తెలుగు అర్థం చెప్పమ్మా అని అడుగుతా. ఆమె కనుక తెలుగు అర్థం చెప్పింది అనుకో, అప్పుడు ఆమె సిగ్గుపడకుండా కరెక్ట్గా తెలుగు అర్థం చెప్పింది అనుకో, అప్పుడు నేను కూడా ఓహో బైబిల్ ఇది బూతు కాదా అడుగుతాను, అమ్మా ఈ పదానికి దీని అర్థం ఏంటమ్మా అని అడుగుతా, తెలుగులో అర్థం అడుగుతా.
అంటే అలా కాదండి గోపి గారు చిన్న డౌట్ అండి. సరే మీరు నాకు అడిగేసారు డౌట్, నేను మీకు ఆన్సర్ ఇస్తున్నాను. మీరు ఆడాలి చెప్తేనే బూతులు వింటారా?
అంటే బైబిల్ బూతని ఒప్పుకున్నావు అనమాట నువ్వు. అంటే నేను ఇప్పుడు కాదు, బైబిల్లో ఒక వచనం చూపించి మీ ఆవిడని అడిగితే అది భూత, ఇప్పుడు బైబిల్లో ఉన్నది భూతని నువ్వు ఒప్పుకుంటావా?
అవునండి, అలా బైబుల్ గురి అండి అండి గోపి గారు అలా కదండి, గోపి గారు అలా కదండి, బైబుల్లోని బూతులు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు, మమ్మల్ని మా చేతి కూడా ఉన్నాయన్నట్టు మీరు అనిపిస్తున్నారు. అది మీ యొక్క లోక జ్ఞానం అని నేను ఒప్పుకుంటున్నాను.
లోక జ్ఞానం కాదు. ఇప్పుడు డైరెక్ట్ గా యెహోవా, ఇప్పుడు ఒక నిమిషం విను, నువ్వు అడిగావు నహూము 3వ అధ్యాయంలో ఏం చెప్పాడు యెహోవా, లంగా లేపి ఆడవాళ్ళని బిళ్ళలు చూపిస్తా అంటున్నాడు.
మీ సనాతన జ్ఞానం అనాలా?
నేను అది చదివి వినిపిస్తా మీ ఆవిడకి, మీ ఆవిడని తెలుగు అర్థం చెప్పని నేను అప్పుడు ఒప్పుకుంటా.
సరే అలా కాదండి, అయితే బైబిల్లోని అలా కాదండి, అలా వినండి, మనకి మంచి మంచి ఆలోచించినోడికి మంచి విషయాలు కనిపిస్తాయండి, చెడు ఉద్దేశం ఉన్నోడికి
నాకు అదంతా వద్దయ్యా, నువ్వు అవన్నీ సొల్లు కబుర్లు నువ్వు చర్చిలో చెప్పుకో, నాకు చెప్పుకో. నేను అడుగుతున్న దానికి నాకు సమాధానం కావాలి. బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా?
అయితే నేను అండి సరే, నేను మీకు అది ఆన్సర్ మీరు నాకు క్వశ్చన్ ఇంకేయలేదు. నేను మీకు
మీ ఆవిడని పిలిస్తే మీ ఆవిడని పిలిస్తే నేను కంపల్సరీగా అడుగుతాను, ఎందుకంటే నేను ముందరే చెప్పా, మీ ఆవిడ నా చెల్లెలతో సమానం బాసు అని కూడా చెప్పా నీకు.
అలా కాదండి, ఇదండి చెప్పండి గోపి గారు మీ తల్లి మా తల్లితో సమానం, మీ ఆవిడ మా ఆవిడతో సమానం కాదులేండి బాబు, మా అక్కతో సమానం, మీ కూతురు నా కూతురుతో సమానం, ఓకేనా? చాలా నేను మీరు ఎన్ని అన్నా మమ్మల్ని ఎన్ని అన్నా మీ ఇంట్లో వాళ్ళని కానీ ఎవరిని మేము అనమండి, ఎందుకంటే ఆడవాళ్ళకి సంబంధం లేని సబ్జెక్ట్ అండి ఇది.
అరే ఎరుపుక నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఇంకా ఆగు, నువ్వు ఎరుపుక ఆగు, మాటలు చెప్పకు.
అంటే మీరు నేను మాట్లాడు
నేను అడుగుతుంది ఒకటే, మీ యెహోవా, మరి యెహోవా నువ్వు తెప్పిస్తున్నావు, నేను అడుగుతుంది బైబిల్లో బూతులు లేవని కాదు, బైబిల్లో బూతులు లేవని మీ ఆవిడ చేత నాకు చదివి వినిపించమని చెప్పాను.
మళ్ళీ నీకు మళ్ళీ కృష్ణుడు పూనిసాను నీకు, మీ కృష్ణుడు పూనిసాను బాబు, మీకు అర్థం అవ్వట్లేదు. కృష్ణుడు రాముడు పూనిసాడు నీకు
నువ్వు దాని స్టాండ్ మీద నిలబడి నువ్వు
ఎలాగెలగా
బైబిల్లో బూతులు లేవని చెప్పి నేను ఒక క్వశ్చన్ అడిగితే మీ ఆవిడని చదివి తెలుగు అర్థం చెప్పను, దాన్ని సిగ్గెందుకు పడతావు?
అంటే ఇంకెవరి చేత అలా కదా, ఇంకెవరి చేత చెప్పించద్దా?
బైబిలే కదా నేను చదివింది, వేరే బూతు. నీ ఇష్టం, ఆడవాళ్ళు ఎవరున్నా పర్వాలా చెప్పించు.
నేను చెప్పొద్దా?
నువ్వెందుకు మగవాళ్ళతో కాదు నేను చదివి. ఇప్పుడు అయ్యా దైవ గ్రంథం అంటే ఏంటి? ఆడ మగ పిల్ల పెద్ద అందరూ కూర్చొని ఒకే చోట చదువుకునేది దైవ గ్రంథం.
ఏంటి? అవును,
మరి అందుకే నేను నా డౌట్లు ఉన్నాయి కాబట్టి నేనేం ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరైనా ఆడవాళ్ళ చేత నేను చదువుతాను, దాన్ని తెలుగు అర్థం చెప్పించమని అడుగుతున్నా, దాంట్లో తప్పే ఉంది?
పోనీ నాకు అడిగవచ్చు కదా, నాకు అడిగేస్తే నేను చెప్పించేస్తాను అంటున్నాను కదా.
ఇప్పుడు మగవాళ్ళు మగవాళ్ళు సెక్స్ గురించి మాట్లాడుకోవడం బాగోదు కదా, నువ్వే అన్నావు ఇందాక.
ఎంతసేపు ఏంటి అమ్మ, ఎంతసేపు మనం మాట్లాడింది ఏంటి? భారతం మాట్లాడేవేంటి ఎంతసేపు నువ్వు రామాయణం భారతం మాట్లాడేవా?
లేదు, బైబిలే కదా మనం మాట్లాడుకుంది, యెహోవా చేసిన పనులే మనం మాట్లాడుకున్నాం.
మరేమైతుంది అందుకే నాకు మరి నాకు చెప్పు అయితే ఇప్పుడు అడిగి క్వశ్చన్ వేసి, నాకు క్వశ్చన్ వేసేస్తే నీకు సార్ గోపి గారు, హలో సార్ గోపి గారు,
అదే అదే మీ ఆవిడ ఎవరు?
సార్ గోపి గారు ఎవరితో నాకు ఫోన్ చేసి ఎవరితో మాట్లాడుతున్నారండి మీరు?
నేను ఎవరితో నీతోనే మాట్లాడుతున్నాను, బూతులు తిడుతున్నాను నేను.
మరి నాకు అర్థం అవ్వట్లేదండి మీరు అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే.
మరి ఏం కావాలి?
బూతులైనా కొంచెం క్లారిటీగా మాట్లాడండి, బూతులైనా అర్థం అవ్వకుండా మాట్లాడేస్తున్నారు
అవును మరి అంతే మాట్లాడతాను. నువ్వు సబ్జెక్ట్ మాట్లాడకుండా నువ్వు నీ ఇష్టం వచ్చిన ఈయన ఫస్ట్ నేను చెప్పేది విను బా.
సార్. సార్ మీరు అలా కాదు, మీకు మనస్సాక్షి ఉందండి కొంచెమైనా?
మనస్సాక్షి ఉంది కాబట్టి నువ్వు అలా అడ్డదిడ్డంగా మాట్లాడితే నేను అలానే మాట్లాడతాను.
మరి సార్ మనస్సాక్షి ఉన్నప్పుడు మీరు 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 పెద్దోళ్ళండి.
నా గురించి విను ఫస్ట్, వినవయ్యా నువ్వు, ఆగు ఫస్ట్ ఆగు. నువ్వు వింటావా మళ్ళీ బూతులు మొదలు పెట్టమంటావా?
అలా కాదండి, మరి చెప్పండి అయితే నేను అంటే బూతులు మాట్లాడకుండా చెప్పండి, వింటాను.
ఇప్పుడు నా వ్యక్తి, నేను ఎవరింటికి వెళ్ళి నా దేవుణ్ణి నమ్మని చెప్పి నేను ఎవరిని కూడా అడగలేదు, అసలు నాకు అలవాటు కూడా లేదు. మీరు క్రైస్తవులందరూ మా ఇంటికి వచ్చేసి మా యేసు నమ్ము, మా దేవుణ్ణి నమ్ము అని చెప్తున్నారు, అందుకని మేము ప్రశ్నిస్తున్నాం.
ఓకే సార్, మీ ఇంటికండి.
ఇప్పుడు మీరు చెప్పండి,
అవును, ఎవరు అడిగారు సార్? అవును సార్, ఇప్పుడు మీరు ఎవరు మీ ఇంటికి వచ్చారు చెప్పండి నాకు.
మా ఇంటికి పాస్టర్ జాకబ్ అని పాస్టర్ వచ్చి మా యేసుని నమ్మండి, మీ బతుకంతా బాగుపడుతుందని చెప్పి ఒక బైబిల్ ఇచ్చి వెళ్ళాడు.
మీరు ఎందుకు తీసుకున్నారండి? మీకు నమ్మకం లేదండి మాకంటే అది ఎవరు కదండి.
ఎందుకు మా కొంపకొచ్చి ఎందుకు ఇవ్వాలండి అసలు? నా కొంపకొచ్చి నన్ను ఎందుకు డిస్టర్బ్ చేయాలి?
అవును సార్, అవును, మీరు మానేయండి, అది చిన్న విషయమే కదా అది.
ఇప్పుడు నేను అదే మాట అంటున్నాను సార్, జాకబ్ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ భార్య చేయి పట్టుకుంటా, అమ్మా నీకు ఇష్టమైతే రా మన ఇద్దరం వేసుకుందాం అని అంటాను.
అది తప్పు, అది తప్పు కదండి అది.
మరి అదే కదా, నా ఇంటికి వచ్చి నాకు బైబిల్ ఇవ్వటం తప్పు కదా మరి.
అవును, మీకు బైబిల్ ఇచ్చారు కానీ మీ ఆవిడ చేపట్టుకుని లాగలేదు కదండి.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, వాడింటికి కూడా నేను అదే అడుగుతున్నా, అట్లా లాగటం. మరి నా ఇంటికి వచ్చినప్పుడు నేను కూడా వాడింటికి వెళ్ళి చేయి పట్టుకుంటా,
అవునండి, ఇప్పుడు అలా కదండి, బైబిల్ ఇవ్వడానికి చేపట్టుకోవడానికి ఎంత తేడా ఉందండి?
తేడా ఏం లేదండి. ఇప్పుడు ఇష్టమైతే తీసుకోమన్నాడు, నేను అదే మాట్లాడుతున్నా, వాళ్ళ భార్యని ఇష్టమైతే రమ్మంటున్నా.
అలా కాదండి, అలా కాదు సార్. ఇప్పుడు ఇగండి, ఇప్పుడు నేను మీ అలా కాదు, చిన్న విషయం అండి, ఇగండి.
మధ్యలో దూరకండి, నాది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడండి, సరేనా?
ఇప్పుడు మీరు నాకు భగవద్గీత ఇచ్చారనుకోండి సార్, నాకు వద్దని నేను అలా అలా కాదండి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్, మీరు మీకు మీ రూట్లో మీకు అర్థం చెప్పి
నేను ఎందుకు ఇస్తా, నాకేం పని పాటలేదు అనుకున్నావా? నేను ఎవరికి ఇవ్వను అసలు, ఏ పుస్తకాలు ఇవ్వను నేను. భగవద్గీత నువ్వు ఎగ్జాంపుల్ అలా చెప్పక, అయ్యే పనులు ఉంటే చెప్పు, మేము నమ్ముతాం.
మీరు కొన్ని మీలోని ఎవరైనా, మేము మీ దేవుళ్ళని ఎవరైనా, అంటే హిందువులను ఎవరైనా నాకు భగవద్గీత ఇచ్చారనుకోండి, మీరు నమ్మట్లేదు మిమ్మల్ని.
ఎందుకు ఇస్తారండి భగవద్గీతలు? అమ్ముతారు కానీ ఎవడు ఫ్రీగా ఇవ్వడు.
ఏదండి?
అందరూ అమ్ముకుంటారు కానీ ఎవడు ఫ్రీగా ఇవ్వడు.
అవునండి, మా వీధిలో పంచుతున్నారు సార్, మా షాప్ దగ్గరికి వచ్చి మా వీధిలో కూడా ఇస్తున్నారండి.
పంచట్లేదండి అంతా మీరు చెప్పేదంతా ఫ్రాడ్ సార్. భగవద్గీతలో మీరు పంచారని చెప్తున్నారు, భగవద్గీతలో అడగండి మీకేం డౌట్ ఉందో.
లేదండి, ఉందండి, మాకు పంచుతున్నారు సార్, నాకు పంచుతున్నారు ఒకటాను అమ్మ మాది.
అందుకనే మీరు ఏం చేస్తారంటే భగవద్గీతలో డౌట్ ఉంటే అక్కడ ఫస్ట్ వినండి, మీరు భగవద్గీతలో డౌట్ ఉంటే పూజారిని అడగండి, లేకపోతే పంచినోడిని అడగండి,
అలా కాదండి, చూడండి, నేను అది ఎవరో చెప్తున్నానండి, అది ఎవరో కూడా చెప్తున్నానండి. లేదండి,
అర్థమైందా? భగవద్గీత ఎవడు పంచాడో వాడిని అడగండి. నేను అసలు దేవుడు లేని నమ్మే నాస్తికుడిని నేను.
అలా కాదు సార్, అంటే నేను అంటే మీరు అలా మీరు ఫీల్ అయ్యారండి, మీకు ఎవరో బైబిల్ ఇచ్చారండి. నేను ఎలా ఫీల్ అయ్యాను తెలుసండి, అమ్మా నాకు భగవద్గీత ఇస్తున్నారమ్మా, మేము ప్రభుని నమ్ముకుంటున్నామ్మా, మీరు ఇంకెవరికైనా ఇవ్వండి అమ్మా, దానికి తప్పు మీరు చేసిందని తప్పు కాదు, ఇప్పుడు నేను తెలుసుకోకపోయినా ఇంకోలా తెలుసుకుంటారు కదా, నేను అన్ని పంపించానండి.
అది నాకు అవసరం లేదండి, నేను చదువు, నాకు నా జీవితం బాగుపడుతుందని చెప్పాడు చదివిన తర్వాత.
అదలా నాకు అలా కాదండి, నాకు ఇక నాకు భగవద్గీత ఇచ్చినప్పుడు నేను అలా చెప్పేసి పంపించానండి, అప్పటితో అయిపోయింది అది. మీరు అది నేను అది సీరియస్గా తీసుకున్న తప్పేం లేదు, అది చేసిందే తప్పేం లేదు.
సరే ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఎందుకంటే అది మనకి రాజ్యాంగ అలా కాదండి, మనకి రాజ్యాంగం ఇచ్చింది కదా సార్ హక్కు.
మీ ఇంటికి వచ్చి వినండి, ఒక నిమిషం వినండి. మీ ఇంటికి వచ్చి బూతు పుస్తకం, ఒక నిమిషం వినండి, ఇరిటేట్ చేయకండి, ఒక నిమిషం ఆగండి.
అలా కాదండి, రాజ్యాంగం ఇచ్చింది కదండి హక్కు అది. చెప్పండి.
మీ ఇంటికి వచ్చి సెక్స్ బుక్ మీ ఆవిడకి కానీ మీ తల్లికి కానీ ఇస్తే మీరు ఒప్పుకుంటారా?
సెక్స్ బుక్ అంటే జోడు తీసి కొడతానండి ఎవరైనా.
మరి నేను కూడా అదే చేశాను కదండి. ఇప్పుడు జోడు తీసుకొడటమే కాదు, ప్రతి క్రైస్తవుని జోడు తీసుకొని కొడుతున్నాను నేను.
మీ సెక్స్ మీరా అంటే అలా కాదండి, అలా మీ అలా కాదు సార్.
ఎందుకంటే వినండి, అదే ఇప్పుడు మధ్యలో వినవయ్యా, నువ్వు మధ్యలో మాట్లాడక, నేను చెప్పింది కంప్లీట్ అయిన తర్వాత నువ్వు మాట్లాడు.
గోపి గారు, మీరు క్వశ్చన్ చేసిన తర్వాత మీరు ఆన్సర్ ఇవ్వాలండి. మీరు ఒక క్వశ్చన్ వేసేసి మీరు ఎక్కడ మీరు మీరు 4 మాటల్లోనే 10 క్వశ్చన్లు వేసారండి.
నేనే చెప్తాను ఆన్సర్ నాది కంప్లీట్ అయిన తర్వాత నువ్వు మాట్లాడు, అర్థమైందా? నేను ఒక మాట చెప్తా, నేను నా ఇంటికి వచ్చి భూత పుస్తకం ఇచ్చారు కాబట్టి నేను బైబిల్ ప్రశ్నించడం మొదలుపెట్టాను. నా ఇంటికి ఎవడకపోతే నేను ప్రశ్నించేవాడిని కాదు.
అలాగండి, జాకబ్ గారు మీ ఇంటికి వచ్చి ఇచ్చారండి, తర్వాత ఇంకెవరైనా వచ్చి ఇచ్చారండి?
అంటే మీ ఇంటికి ఒకసారి వచ్చి నేను సెక్స్ బుక్ ఇస్తే నువ్వు ఒప్పుకుంటావా?
ఏదండి, నేను చూసి ఆ సెక్స్ బుక్ అనుకోండి చింపేస్తానండి, జోడు తీసి కొడతానండి. అది మంచి బుక్ అనుకోండి, అది అంటే అంటే నేను పొరపాటు పడ్డానని చెప్పి మళ్ళీ నేను కొంచెం రియాక్ట్ అయినా, నేను తెలుసుకోలేకపోయానమ్మా, మీరు మంచిది ఇచ్చారు కానీ నేను ఏదో తప్పుగా అనుకున్నాను.
నేను అదే పని చేస్తున్నానండి, క్రైస్తవ సమాజాన్ని మొత్తాన్ని చెప్పుకు పెంట రాసి కొడుతున్నాను. ఇప్పుడు నేను బైబిల్ సెక్స్ బుక్ అని వినమయ్యా, బైబిల్ సెక్స్ బుక్ అని నేను నమ్ముతున్నా, దాంట్లో నీ అభ్యంతరం ఏంటి?
నేను క్షమాపణ కోరుకున్నానండి. అని మీరు ప్రూవ్ చేయగలరా?
ఇప్పుడు మీ ఆవిడకి ఫోన్ ఇస్తే నేను ఫస్ట్ వినండి, మీరు అడిగారు క్వశ్చన్ నన్ను చెప్పనండి.
అలా కాదు సార్, అలా కాదండి, మీ చిన్న విషయం అండి. మీరు
మీ ఆవిడకి ఫోన్ ఇస్తాను, కొన్ని వచనాలు బైబిల్లో చూపిస్తాను, దాన్ని తెలుగు చేయవద్దని చెప్పానండి.
నాకు క్వశ్చన్ వేస్తారు సార్, అది అలా కాదండి, అలా కాదండి.
బైబిల్ భూత పుస్తకం కాదని ఒప్పుకుంటా.
మీరు బైబుల్ సెక్స్ బుక్స్ అన్నారండి, మీ ప్రాబ్లం అదే కదా.
అవును, మీ ఆవిడ చేత ఒకసారి మీ ఆవిడకి ఫోన్ ఇవ్వండి.
అలా అదే మీరు ఏండి, మీరు 100 మంది ఆడవాళ్ళతో కూడా నేను మీకు మాట్లాడిస్తాను సార్.
మీరు ఎక్కడున్నారు, ఇంట్లో ఉన్నారా బయట ఉన్నారా? ఇప్పుడు మీ ఆవిడకి ఇవ్వండి సార్, ఇవన్నీ నాకు వద్దు. మీ ఆవిడకి ఫస్ట్ ఫోన్ ఇవ్వండి.
సార్ మా ఆవిడకి ఇస్తాను కండి, మా ఆవిడకి ఇస్తాను, మా అమ్మకి ఇస్తాను, నా చెల్లెలకి ఇస్తాను, నా సోదరులు అందరికి ఇస్తానండి.
ఇవ్వండి ఇవ్వండి, మీ అమ్మకో మీ ఆవిడకి ఫస్ట్ ఇవ్వండి, ఇచ్చి మాట్లాడండి.
కాదు, మీకు ఒక క్వశ్చన్ వేసేస్తాను ఇచ్చే ముందు మీకు.
తర్వాత వద్దు వద్దు వద్దు, నాకేం వద్దు, ముందర మీరు ఇచ్చి బైబిల్ మీరు ఏ స్టేట్మెంట్ ఇచ్చారు?
నేను మీ
బైబిల్ సెక్స్ బుక్ కాదు స్టేట్మెంట్ ఇచ్చేశారు.
అలా కాదు సార్, మీరు బైబుల్ సెక్స్ బుక్ అలా కాదండి, మీరు బైబుల్ సెక్స్ బుక్ అని మీరు ప్రూవ్ చేయగలరా ముందు చెప్పండి.
ఆ స్టేట్మెంట్ మీద మీరు నిలబడి ఇవ్వండి, నాకు కావాలి. ఇప్పుడు మీ ఆవిడకి ఇచ్చి నేను చదివి తెలుగు అర్థం చదివి చెప్పానండి చాలు.
ఇది నాకు చెప్పండి, పర్లేదు.
నేను లేదు లేదు లేదు, నేను ఆడవాళ్ళతోనే ఇప్పుడు, ఎందుకంటే ఇది సెక్స్
ఇదేంటండి మీరు ఆడవాళ్ళు అంటే సెక్స్ గురించి ఆడవాళ్ళతో మాట్లాడతారు, మొగలతో మాట్లాడరా?
అంటే సెక్స్ అని ఒప్పుకున్నారు అనమాట. Thanks అండి, మీరు సెక్స్ బుక్ అని ఒప్పుకున్నందుకు.
మీరు అంటే మీ అభిప్రాయం చెప్తున్నా, మీ అభిప్రాయం చెప్తున్నాను.
నేను ఇప్పటిదాకా కాదు కాదండి, ఇప్పటిదాకా ఎవరు కూడా క్రైస్తవులు సెక్స్ మగవాళ్ళతోనే మాట్లాడతారు, ఆడవాళ్ళతో ఎందుకు మాట్లాడతారని మొట్టమొదటి ప్రశ్నించే వ్యక్తి మీరే.
అదేనండి, అలా కాదండి. ఇగండి ఇగండి మీకు అండి, మీకు చిన్న సీక్రెట్ అంటే మీకు చిన్న సీక్రెట్ చెప్తానండి, మీకు తెలుసో తెలియదు కానీ మీకు చిన్న సీక్రెట్ చెప్తాను, అది ఎవరికి చెప్పండి.
నాకు అదంతా వద్దయ్యా.
అలా కాదు, అదే అండి అండి మీరు అలా కాదండి, మీరు ఏండి మీరు ఎవరికి చెప్పకుండా ఒక సీక్రెట్ చెప్తాను.
Bible sex book, Bible sex book నువ్వు కాదని నిరూపించు, నేను ఒప్పుకుంటాను. నాకు అవన్నీ వద్దయ్యా, నువ్వు అవన్నీ చెప్పకు.
మా ఏండి మా వీధిలోని ఏండి మా
బైబిల్ సెక్స్ అడిగిన దానికి బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా?
అలా కాదండి, మీరు నమ్మట్లేదు కదండి, ఎందుకండి మీకు అది అందులో ఉంటే ఏంటి లేకపోతే ఏంటండి? మీరు నమ్మట్లేదు కదా, మీరు నమ్మారనుకోండి,
మీరు నా కాలు ఎందుకు చేశారు మరి? నా కాలు ఎందుకు వచ్చింది మీ దగ్గర నుంచి మరి?
అలా కాదండి, ఇప్పుడు మీరు నమ్మారనుకోండి అది మంచిదా చెడ్డదా చూసుకోవాలండి. మీరు నమ్మనప్పుడు ఎందుకంటే అది మంచిది పోతే పోనండి, మీకు మంచిది కాదు కదా మీ దృష్టిలోనే, మీకు నష్టం ఏమని చెప్పండి.
నాకు అదంతా అనవసరం. మీరు నా కాలు ఎందుకు చేశారో అది చెప్పండి ముందర.
ఇదండి
నా కాలు ఎందుకు వచ్చింది నీ దగ్గర నుంచి?
నేను ఎందుకు చేస్తానంటే మీరు ఇలా బురద చల్లుతున్నారు దేనికంటే నేను అడిగానండి.
నేను అడిగింది ఏంటి? బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా అన్నాను, నువ్వు లేవు అన్నావు, నేను చదివి వినిపించాను. అది బూతా కాదు నువ్వు చెప్పని చెప్పా.
నేను అవునండి, నేను ఒకళ్ళు లేవని ప్రూవ్ చేస్తానంటే మీరు నన్ను చెప్పొద్దు అంటున్నారు కదా.
చెప్పు ఇప్పుడు దీనికి చెప్పు. యెహెజ్కేలు,
మీ ఆడవాళ్ళు చెప్పాలంటే మరి నేను ఎలా చేస్తాను చెప్పండి.
సరే నువ్వు చెప్పు. యెహెజ్కేలు 16 అధ్యాయం 37 వచనం ఏంటిది మరి?
ఒక్క 5 నిమిషాలు ఉంటుంది చెప్పేస్తాను. అంటే నేను రోడ్డు మీద నడుచుకుని వస్తున్నాను.
నేను చదువుతాను, నువ్వు తెలుగు అర్థం చెప్పు.
అంటే మీ
నేను చదువుతా, నువ్వు తెలుగు అర్థం చెప్పవయ్యా. ఇప్పుడు సరే వేరే వాళ్ళ సంగతి నేను చదువుతాను, దాన్ని తెలుగు అర్థం చెప్పు. ఎందుకు అసలు ఆ దేవుడు అనేవాడు అలా ఎందుకు చేస్తున్నాడు చెప్పు.
ఎలాగండి
సబ్జెక్ట్ నువ్వు చెప్పు, సబ్జెక్ట్ మాట్లాడదాం అన్నావు కదా, సబ్జెక్టే మాట్లాడదాం.
చెప్పండి, కొంచెం చెప్పండి. మీరు ప్రశాంతంగా ఏండి మీ
యెహెజ్కేలు 16వ అధ్యాయము 37వ వచనం, నీవు సంభోగించిన నీ వికటాండ్రులందరినీ నీకు ఇష్టమైన వారందరినీ నీవు ద్వేషించు వారందరినీ నేను పోగు చేయుచున్నాను, వారిని నీ చుట్టూ పోగు చేసి సమకూర్చి వారికి నీ మానము కనపడునట్లు నేను దానిని బయలుపరిచేదను అంటున్నాడు.
దాని
దీని తెలుగు అర్థం చెప్పు, ఎవరంటున్నారు, ఏమంటున్నారు, దీని అసలు భావం ఏంటి చెప్పు. అది
నేను మీ ప్రశాంతంగా వింటారా చెప్తాను.
చెప్పు, అది నేను అడుగుతున్నా, ఎవరంటున్నారు అసలు ఆ మాట ఏంటి? నీకు బైబిల్ తెలుసు అన్నావు కదా, నువ్వు క్రైస్తవుడు అన్నావు కదా, దాని అర్థము దాని భావం ఏంటి అసలు ఏ సందర్భంలో చెప్పింది అది?
అవును, నేను మీకు ఇంకోటి అడుగుతున్నానండి. మరి మీరు నాకు ఛాన్స్ ఇస్తే అడుగుతాను.
కాదు, ఫస్ట్ దీన్ని చెప్పిన తర్వాత నెక్స్ట్ వెళ్ళిపోదాం దానికి. ఎందుకంటే నువ్వే నాకు కాల్ చేసావు కాబట్టి నాకు డౌట్లు ఉన్నాయని విను, ఫస్ట్ వినవయ్యా, నువ్వు ఫస్ట్ విను.
ఇప్పుడు మీరు అలా కాదండి, అది అలా
నువ్వేమన్నావు, ఏమండి బైబిల్లో బూతులు లేవు అని చెప్పి నువ్వు స్టేట్మెంట్ ఇచ్చేసావు, నేను ఉన్నాయి అన్నా. మరి అలాంటప్పుడు నా బాధ్యత ఏంటి?
నేను అండి గురుగారు
నేను చూపించి నీతో మాట్లాడాలి, నేను చూపించాను, నీతో మాట్లాడుతున్నాను, నువ్వు లేవు అని చెప్పావు కాబట్టి దానికి స్టేట్మెంట్ ఇచ్చావు కాబట్టి దాన్ని రుజువు చేయని, ఇదేంటి దీని అర్థం అని అడుగుతున్నా.
అలా కాదండి, మీ అలా కాదండి, మీకు అండి మీ అలా కాదండి, మీ అంటే మీకేంటి అర్థమైంది మీకు చెప్పండి, మీకేంటి అర్థమైంది చెప్పండి.
నాకు అర్థమైంది, నేను చెప్పాను కదా. ఏం చెప్తున్నాడు?
ఏం చెప్పారు?
నీవు సంభోగించిన వికటాండుందంటే నువ్వు సెక్స్ చేసిన వాళ్ళ మగవాళ్ళందరినీ తీసుకొచ్చి చుట్టూ పోగు చేసి నీ మానము కనపడునట్లు నేను చేస్తాను అన్నాడు అక్కడ యెహోవా దేవుడు అంటున్నాడు.
ఎవరితో అన్నారండి?
నా స్టేట్మెంట్ ఇది, నీ స్టేట్మెంట్ ఏందో చెప్పు.
నేను కాదు అని చెప్తానండి.
చెప్పు, దాని అర్థం చెప్పు పోనీ. ఇప్పుడు దీని తెలుగు అర్థం నేను చదివిన,
కాదండి, వాళ్ళతో అన్నదండి దేవుడు. వాళ్ళు అర్థం చేసుకున్నారండి, వాళ్ళు మనుషులు కానీ తప్పు చేశారండి.
నేను తప్పు చేశారో చేయట్లేదు అనట్లేదు, దాని అర్థం చెప్పమని అడుగుతున్నా.
దేవుడు వినండి, దేవుడు ఎవరి భార్యతోనే వాళ్ళనే సంభోగం చేసుకుని పిల్లల్ని కనమని చెప్పాడండి మనిషి.
ఎవరు అందరు దేవుళ్ళు అదే చెప్పారు కదా. ఇప్పుడు మన రాజ్యాంగం కూడా అదే చెప్తుంది, దేవుడు చెప్పేదే ఉంది కొత్తగా, రాజ్యాంగం కూడా అదే చెప్తుంది, ఎవడు భార్యతో వాడే సంసారం చేయమంటుంది.
అవును, మరి ఇదేంటంటే మీరు ఎందులో అడిగారు అందులో నేను ఆన్సర్ చెప్తున్నాను.
అదే నేనేం అడుగుతున్నా, అసలు దీని అర్థం ఏంటని అడుగుతున్నా.
మీరు మళ్ళీ రాజ్యాంగం
అసలు దేవుడు అనేవాడు లంగాలు లేపి చూపించడం ఏంటని అడిగా, దానికి సమాధానం చెప్పండి.
నేను అదే అంటున్నాను కదండి. ఇప్పుడు అండి అదే చెప్తానండి. దేవుడు ఏంటంటారో ఎవరు బాధిస్తేనే వారు సంసారం చేయండి, కాపురం చేయండి, పిల్లల్ని కనంటారు, భూమిని నిందించండి అని అన్నాడండి.
లంగా లేపి మానం కనపడేట్లు చేస్తా, అది దాని అర్థం ఏంటి?
ఇదండి లంగాలు ఇస్తా
ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్పాడు? నీ చుట్టూ వారిని పోగు చేసి సమకూర్చి నీ మానము కనపడునట్లు నేను దాన్ని బయలుపరచెదును. అంటే నీ మానం అంటే ఆడవాళ్ళ యొక్క మానాన్ని బయటపడేసి చూపిస్తాను, బయలుపరిచేదను అంటున్నాడు.
అండి. అంటే గోపి గారు దయచేసి ఒక్క 5 నిమిషాలు అండి, చిన్న బేరం వచ్చింది చూసుకుని వచ్చేస్తుంది. చిన్నది 5 నిమిషాలు, మీరేం ఇంకోలాగా అనుకోకండి
బేరం కంటే ఉండండి ఉండండి, మన బేరం కంటే కూడా దేవుడు ఇంపార్టెంట్. బొచ్చులో బేరం ఈ రోజు ఉండి రేపు పోద్దండి బేరము, కానీ ఇక్కడ యేసు అనేవాడు చాలా ఇంపార్టెంట్ నీకు నాకు.
అండి. అండి మీలాగా మేము డబ్బున్న కాదండి బాబు. అండి మీలా మేము డబ్బున్న కాదండి బాబు, మాకు జరగదండి. ఏదో కష్టపడితే కానీ మాకు డబ్బులు రావండి.
డబ్బులు నేను లేనుండేనయ్యా బాబు, నీకంటే లేనుండి. నేను ఏ రోజు డబ్బులు ఆ రోజు సంపాదించుకున్నావు. నువ్వన్నా నువ్వు సేట్ అని చెప్పుకున్నావు, కోమటోడు అని చెప్పుకున్నావు, వ్యాపారస్తుడు అని చెప్పుకున్నావు నువ్వు.
మీరు బోల్డు డబ్బులు మీరు లక్షల లక్షలు మీరు సంపాదించారండి. మీరు లక్షల లక్షలు సంపాదించలేదండి బాబు. మీరు కాదు ఎలా అంటారు అండి.
అర్థమైందా? నువ్వు వ్యాపారస్తుడిని, నువ్వు కోటీశ్వరుని ఇందాక అన్నావు ఆ మాట.
మీరు ఇంకోలాగా అనుకోకండి, 5 నిమిషాలు మీ దగ్గరికి వచ్చేస్తాను ఉండండి.
కాదు కదా, దీని